రామచంద్రపురం నరసాపురపుపేట హైదరాబాదు క్రీస్తు సంఘముల ఉదయకాల ధ్యానం బైబిల్ నుండి. మొదటిగా పాటను విందాం.
శ్రమలు సహించే మనసివ్వు, అది కృపగా తలంచే హృది నువ్వు. శ్రమలు సహించే మనసివ్వు, అది కృపగా తలంచే హృది నువ్వు. ఆనందముగా సంతోషముగా నిన్నే ప్రార్థించే మనసివ్వు, నిన్నే ప్రార్థించే మనసివ్వు. శ్రమలు సహించే మనసివ్వు, అది కృపగా తలంచే హృది నువ్వు. శోధన సమయాలలో నిన్నే ధ్యానించే మనసివ్వు, మాకేది కలిగినా అది మా మేలు కొరకనే హృది నువ్వు. అది మది నుంచి మము కాపాడే నిన్నే ప్రార్థించే మనసివ్వు, నిన్నే ప్రార్థించే మనసివ్వు. శ్రమలు సహించే మనసివ్వు, అది కృపగా తలంచే హృది నువ్వు. ఇరుకులలో ఇబ్బందులలో నిన్ను విడనాడని మనసివ్వు, కష్టములో మరి నష్టములో నిన్ను దూషించని హృది నువ్వు. అది మది నుంచి మము ప్రేమించే నిన్నే ప్రార్థించే మనసివ్వు, నిన్నే ప్రార్థించే మనసివ్వు. శ్రమలు సహించే మనసివ్వు, అది కృపగా తలంచే హృది నువ్వు. శోధన జయించిన మాదిరి యేసు, ఆ శత్రువుకై ప్రార్థించిన ప్రేమే క్రీస్తు. పరమున చేరగా ప్రభు పయనించే ఆ బాటలో పయనింపగ మనకనుగ్రహించే, అది మది నుంచి దీవెనలిచ్చే నిన్నే ప్రార్థించే ప్రార్థించే మనసివ్వు, నిన్నే ప్రార్థించే మనసివ్వు, శ్రమలు సహించే మనసివ్వు, అది కృపగా తలంచే హృది నువ్వు. ఆనందముగా సంతోషముగా నిన్నే ప్రార్థించే మనసివ్వు, నిన్నే ప్రార్థించే మనసివ్వు, శ్రమలు సహించే మనసివ్వు, అది కృపగా తలంచే హృది నువ్వు, అది కృపగా తలంచే హృది నువ్వు.
ఆదికాండము ఆరో అధ్యాయం మొదటి నుండి నాలుగు వచనాలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనసుకు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకునిరి. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగునెను. ఆ దినములలో నెఫీలులను వారు భూమి మీద నుండిరి, తరువాతను ఉండిరి. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కండ్రి. పూర్వకాలం మందు పేరు పొందిన శూరులు వీరే. ఏకీభవించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆసీనుడు అయిన మా ప్రియ కన్న తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. వీక్షిస్తున్న వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి, ఆత్మీయంగాను ఆశీర్వాదకరంగా నడిపించమని, వాక్యానుసారమైన జ్ఞానాన్ని ఇచ్చి అందరినీ ప్రోత్సహించి బలపరిచి ఉన్నతంగా నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.